మన చెండా లియన్న విద్యావంతుడైన ఏలియన్న వృత్తిచ్చ ఉపాధ్యాయుడైన తన మనసు మాత్రం నిరంతరం ఉద్యమాల వైపే పరితపించేది ఆనాడు నువ్వు కోరితే వందల ఎకరాల భూమిని సొంతమయ్యేది కోట్లాది రూపాయలు నీ దగ్గర ఉండేది ఆనాడు నీవనుకుంటే ఏ పదవైనా నీ వశం కానీ నాకు బ్రతకడానికి ఉపాధ్యాయ వృత్తి ఉంది ఇది చాలు అని నిరంతరం పోరుపాటనే ఎంచుకొని ఉద్యమం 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 అంటూ చివరి శ్వాస వరకు నిస్వార్థంతో పోరాడి జాతికి నువ్వు అందించిన గొప్ప నీతిని ఎలా మరిచిపోగలం కొండ గోగులు ఎరుపు కొండలే ఎరుపు మీ అమరత్వం అంతకన్నా ఎరుపు మీ ఉద్యమ నేపథ్యం ఓ మెరుపు ఎరుపంటే కొందరికి భయం వారి కంటే పసిపిల్లలే నయం అంటూ ఆకుపచ్చ జెండాను దేశ ఆదివాసీలకు పరిచయం చేసి ఓపీజీఆర్ పోరు అనే నాటి పాలక ప్రభుత్వాల గుండెల్లో నిద్రించిన ఓ నల్ల సూర్యుడా ఉద్యమాల వీరుడా ఉదయం పే రేపటి ఉదయం కోసం వేచి చూస్తావు ఈ రోజు నువ్వు అస్తమించావని కాదు రేపటి తరం కోసం ఉదయిస్తావని ఉద్యమాల పూల పాంపు నుండి వికసిస్తావని అనుకోలేదు నువ్వు మరణిస్తావని అనుకోలేదు తాడేపట్టే మా చేతులతో నీ పాడే పడతామని అనుకోలేదు ఆకుపచ్చ జెండాతో స్వయం పాలనంటూ నినదించిన మేము ఆకుపచ్చ జెండాలతో నిన్ను అంతిమ అంతకంటే ఏమని రాయగలము నిన్ను పైన చూస్తే కింద చూస్తే మన్ను ముందుకు సాగదు మా పెన్ను కంఠంతో ధ్వనించలేని నిచ్చే స్థితిలో కంట పెడుతూ కన్నీటి జోహార్లు అర్పిస్తున్నాం కామ్రేడ్ చెండలి అన్న రాజు చేతి కత్తి రక్తంబు వర్షించి సుఖవి చేతి కలము సుదలు గురియు అతడేల గలుగు యావత్ తడేల గలుగు ఇహము పరము సాగర తీరం సహితం దుఃఖిస్తుంది ఉద్యమాల ఏలియా ఎక్కడని ప్రకృతి పరితపిస్తుంది ఓపీజిఆర్ ఏలియా ఎక్కడని దండకారణ్యం రోధిస్తుంది డిఎల్ఓ ఏలియా ఎక్కడని పక్షులు సైతం అడుగుతుంది మాస్తారు ఏలియా ఎక్కడని పీడిత ప్రజలు అడుగుతున్నారు ఉద్యమాల ఏలియా ఎక్కడని హక్కుల సంఘాలు అడుగుతున్నారు కామ్రేడ్ చెండా ఏలియా ఎక్కడని ఆదివాసీ సమాజం అడుగుతుంది స్వయం పాలన రాజ్యాధికార రూపకర్త ఎక్కడని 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 ఉద్యమాలకు బురుడు పోసిన ఉద్యమాల మాస్టారు చెండా ఏలియా ఎక్కడని అడుగుతుంటే నువ్వులేవని చెప్పగలమా చెబితే జీర్ణించుకోగలరా అయినా బరువెక్కిన హృదయంతో చెప్పక తప్పలేదే జోహార్ చెండ ఏలి అన్నా జోహార్ చెండ ఏలి అన్నా జోహార్ చెండే